హలో అండి, 3 వీక్స్ బ్యాక్ అయితే నేను ఒక పెయింటింగ్ వీడియో అప్లోడ్ చేశాను కదా యూట్యూబ్లో. ఆ వీడియోకి అయితే మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. 1 lakh పైనే వ్యూస్ అయితే వచ్చినాయి అన్నమాట. పైన కనిపిస్తుంది కదా ఆ పిక్ అనమాట. సో ఆ వీడియో చూసి చాలామంది అయితే ఆర్డర్ పెట్టుకున్నారండి. ఇదిగో కింద కనిపిస్తున్న ఈ రెడ్ సారీ చిత్తూరు నుంచి లావణ్య గారు ఆర్డర్ పెట్టుకున్నారండి. అలాగే చాలామంది ఏలూరు నుంచి దుర్గ గారికి వేసామండి, వైజాగ్ నుంచి, తిరుపతి నుంచి అనుష గారు, హైదరాబాద్ నుంచి, కాకినాడ నుంచి, తణుకు నుంచి, విజయవాడ నుంచి, ఇలా చాలామంది అయితే ఈ సారీ పెయింటింగ్ కావాలని అయితే అడిగారండి. Welcome back to my channel Sakhi thoughts. Community పోస్ట్లో క్వశ్చన్ చేసామండి, గార్డెనింగ్ వీడియోస్ మీకు నచ్చుతున్నాయా, పెయింటింగ్ వీడియోస్ నచ్చుతున్నాయా అంటే ఎక్కువ శాతం పెయింటింగ్ వీడియోస్ పెట్టమని చాలామంది అయితే అడిగారు. సో దాని గురించి మరొక వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఓన్గా ఇంకొక కొత్త డిజైన్ అయితే గీసానండి. అది నాకు చాలా బాగా నచ్చిందనమాట. ఇది డిజైన్ ఎలా వస్తుందో ఏంటో చూద్దాం. ఇలా వైట్ పేపర్ తీసుకుని గీసానండి. ఇంకా దీన్ని అయితే ట్రేస్ చేసిన తర్వాత శారీ మీద పెట్టేసి డ్రాయింగ్ అయితే వేసేద్దాం. ఇదిగోండి, శారీ మీద ట్రేస్ పేపర్ పెట్టి ఇలా కార్బన్ పేపర్ ముందు పెట్టుకుని తర్వాత ట్రేస్ పేపర్ పెట్టి డ్రాయింగ్ వేసేస్తున్నాను. అంటే ఇంత వివరంగా ఎందుకు చెప్తున్నానంటే మీలో ప్రతి ఒక్కరూ ప్రతిదీ పెయింటింగ్ నేర్పిస్తారక్క అని చాలామంది అడుగుతున్నారు. సో దాని గురించి ఇంత వివరంగా చెప్తున్నాను. ఇది కూడా చెప్పాలా అని అయితే మీరు క్వశ్చన్ చేయొద్దండి. ఇంకా మీలో చాలామంది అయితే చాలా క్వశ్చన్స్ అయితే వేశారండి. చాలా కామెంట్స్ అయితే నేను చూశాను. సో మీ అందరికీ ప్రతిదీ డీటెయిల్డ్గా ఈరోజైతే చెప్తానండి, చివరకు స్కిప్ చేయకుండా చూసేయండి. నేను శారీ అంతా కూడా ఇలాగే డిజైన్ చేస్తానండి. ఇంకా దీనికోసమైతే ఇలా ఈ 4 కలర్స్ వాడుతున్నాను అనమాట. ఇంకా గ్లిటర్ తీసుకున్నాను. అలాగే పెయింటింగ్ బ్రష్లు ఏ ఏ నెంబర్ వాడుతున్నారు అనేసి అడిగారు కదా, ఇలా 0 పాయింట్ బ్రష్ ఒకటిని, 5 నెంబర్ ఫ్లాట్ బ్రష్ ఒకటి వాడుతున్నానండి. వీటితో మనం స్టార్ట్ చేసేద్దాం పెయింటింగ్ని. ముందుగా అయితే లీఫ్ డిజైన్ చేసేద్దామండి. దీనికోసమని నేను శాప్ గ్రీన్ వాడుతున్నాను అనమాట. ఈ డిజైన్లో అయితే 6 ఫ్లవర్స్ గీసానండి. సో రెండు రెండు చొప్పున 3 కలర్స్ అయితే ఫ్లవర్స్కి వేద్దాం.
మన సబ్స్క్రైబర్స్లోనే ఒకరు అడిగారండి, మీరు యూస్ చేసిన కలర్స్ ఎక్కడ తీసుకున్నారో డీటెయిల్స్ చెప్పండి అని. నేను యూస్ చేస్తున్న అయితే నేను ప్రతిదీ కూడా ఎక్కువ రాజమండ్రిలోనే తీసుకుంటానండి. మనకి ఏది కావాలన్నా రాజమండ్రిలో ప్రతిదీ దొరుకుద్ది అనమాట. సో మీకు కూడా మీ దగ్గర ఫ్యాన్సీ స్టోర్లో అడగండి, కంపల్సరీగా దొరుకుతాయి. అలాగే మొన్న శారీ పెయింటింగ్ వేసినప్పుడు కొంచెం మెరిసినట్టుగా ఉన్నాయి కదా, సో దాని గురించి ఏమో జాస్మిన్ గారటండి ఒక సబ్స్క్రైబర్ అడిగారనమాట, కలర్లో గిల్టర్ యూస్ చేశారా అని అడిగారనమాట. ఆవిడ కోసం చేశారు నన్ను. గిల్టర్ అయితే కలర్స్లో ఏమాత్రం కలపకూడదండి, ఓన్లీ మనం కలరు పెయింట్ వేసినప్పుడు పెయింట్స్ మాత్రమే వేయాలి. సో గిల్టర్ అయితే పైన వేస్తాం తప్ప కలర్లో ఏమాత్రం కలపమండి. అవి షైనింగ్ పెయింట్స్ వేసాను కాబట్టి అవి మీకు కొంచెం షైనింగ్గా కనిపించినాయి అనమాట, అంతే. అలాగే సత్య గారు కామెంట్ చేశారండి, పెయింటింగ్స్లో కలరు నేమ్ చెప్పండి అని. ఫ్యాబ్రిక్ పెయింట్స్ వాడతానండి, లేదంటే షైనింగ్ పెయింట్స్ వాడతాను. ఆ రెండు కూడా ఎక్కువగా నేను శారీస్ మీద వేస్తానన్నమాట. మీరు అలా ఫ్యాన్సీలో అడిగితే కంపల్సరీగా మీకు దొరుకుతాయండి. అలాగే లీఫ్లో వాడే కోన్స్ నేమ్ చెప్పండి అంటున్నారు. కోన్స్ అంటే ఇస్తారండి, పెయింటింగ్ వేసుకుంటాం కదా, ఆ కోన్స్ ఇవ్వండి అంటే ఇస్తారు, లేదంటే గ్లిటర్ వాడుకోవచ్చు. అలాగే జమున గారు అడుగుతున్నారండి, లీఫ్లో 2 కలర్స్ మిక్స్ చేసినట్టుగా ఉంది అన్నారు. అంటే లీఫ్లో కలర్స్ మిక్స్ చేసినట్టుగా అంటే శారీ మీద వేస్తున్నప్పుడు ఒక్కొక్కటి శారీ క్లాత్ని బట్టి అది అలా కనిపిస్తుందండి. ఒక్కొక్కటి అయితే శారీకి అబ్జర్వ్ చేసుకుంటుంది కలర్ని, ఒక్కోసారి అయితే కనుక పైనే మనకి కలర్ ఉండిపోద్ది అనమాట. సో దాన్ని బట్టి మీకు అలాగా కనిపిస్తుంది తప్ప 2 కలర్స్ యూస్ చేశాను అనుకోండి, ఇది 2 కలర్స్ వేస్తున్నానని క్లియర్గా చెప్తాను మీకు. లేదా వన్ కలరే వేస్తుంటే కనుక ఇది ఒకటే వేస్తున్నానని చెప్తాను. 2 కలర్స్ వేసి మీకు 1 కలర్ అని ఎలా చెప్తాను చెప్పండి? మీకు అర్థం అవ్వాలనే కదా నా తాపత్రయం, ఓకేనా? ఇంకొక సబ్స్క్రైబరు కామెంట్ ఏంటంటే అండి, పెయింటింగ్కి ఏం కావాలో చెప్తారా అని అడిగారనమాట. అక్క నేను ట్రై చేస్తాను ఇంటి దగ్గర అన్నట్టుగా అడిగారనమాట. మీరందరూ చక్కగా ఈ పెయింటింగ్స్ని చూసి నేర్చుకోవాలనేనమ్మా నా తాపత్రయం. అయితే చాలామంది అడుగుతున్నారు కూడా నేర్పిస్తారా అని. వీలైతే తొందరలోనే ఆ క్లాసులు కూడా మీకు ఎక్కువ మంది ఉంటే కనుక అవి కూడా నేను ట్రై చేస్తాను. అయితే ఏం కావాలంటే ఒక మీరు నేర్చుకునేటట్టయితే ఒక క్లాత్ ఒకటి, అలాగే మనకి ఒక ఫ్రేమ్ ఒకటి తీసుకోండి. అలాగే బ్రష్లో పాయింట్ బ్రష్ ఒకటి, ఫ్లాట్ బ్రష్ ఒకటి, ఫస్ట్ ఫస్ట్ ఆ రెండు తీసుకోండి, సరిపోద్ది. ఒకటి రెండు కలర్స్ తీసుకున్నారనుకోండి, మీకు సింపుల్గా స్టార్ట్ చేసుకోవచ్చు. ఫస్ట్ వేస్ట్ క్లాత్ మీద ట్రై చేయండి అస్సలు రాని వాళ్ళైతే. లేదు మాకు వచ్చు బాగానే వేస్తాం, మీరు వేసింది మేము వేసేయగలం అన్నట్టయితే కనుక మీకు ఇష్టం వచ్చిన కలర్స్ తీసుకుని ఇలా డిజైన్ చేసుకోండి. ఇదిగో ఈరోజు ఈ పెయింట్ వేస్తున్నాను కదా, ఇది చాలా అంటే చాలా మీకు యూస్ఫుల్ అవుతుంది. ప్రతి ఒక్కరూ ఎంత రాని వాళ్ళైనా వేసేయచ్చమ్మా. అయితే నేను ఇంకా డీటెయిల్డ్గా షార్ట్ వీడియోలో పెట్టానమాట, పెయింటింగ్స్ని ఎలా వేస్తున్నానో అదొకసారి చెక్అవుట్ చేసేయండి. ఇంకప్పుడైతే దీని మీద ఈ గ్లిటర్ వేసేస్తున్నాను అనమాట. గ్లిటర్ వేసేసరికి చాలా అంటే చాలా లుక్ వస్తుంది, మీరు చూద్దరు. శారీ మీద ఈ పెద్ద స్టెమ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయండి. ఇంకా ఇలా ఒక్కొక్క ఫ్లవర్ వన్ లీఫ్ అలా వేసేసి చిన్నవి కూడా వేసేస్తున్నాను శారీ అంతా కూడాను.
ఇదిగోండి, శారీ స్టెమ్స్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఇంకా చివరిగా వన్ బార్డర్ వేసేస్తున్నాను. ఒకటే ప్లెయిన్ కలర్తో ఇలా బార్డర్ వేసుకుంటూ వచ్చేసి గ్లిటర్తో డాట్స్ పెట్టేస్తున్నానండి. ఇదిగోండి, శారీ అయితే ఇలా కంప్లీట్ చేస్తానమాట. ఈ శారీ గురించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు డిస్క్రిప్షన్లో ఉన్న ఇన్స్టాగ్రామ్ లింక్ని ఫాలో చేసేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, చీర కట్టుకునేసరికి మంచి లుక్ అయితే అనిపించింది అనమాట. ఇలా లైట్ కలర్ మీద డార్క్ కలర్స్తో పెయింట్ వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి.
ఇదిగోండి హ్యాండ్స్కి అయితే ఈ విధంగా చిన్న స్టెమ్లా వేసాం అనమాట. ఇంకా ఈ వీడియో ఇంతేనండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి మీరు అడిగిన పెయింట్స్ వివరాలు ఇవి. స్క్రీన్ షాట్ తీసుకుని అడిగినా కానీ వాళ్ళు ఇస్తారనమాట షాప్లో.